హలో హాయ్ అండి. ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ బెండకాయ టమాటో ఫ్రై. ముందుగా ఒక అరకిలో బెండకాయలు మీడియం సైజులో తరిగి పెట్టుకోవాలి. అవి ఒక చిన్న కడాయిలోకి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఎప్పుడైనా బెండకాయలు వేయించేటప్పుడు బాగా కలపకూడదు, బెండకాయలు చితికిపోతాయి, అలాగే బాగా జిగురుగా అవుతాయి. బెండకాయలు ఎప్పుడు వేయించినా ముందుగానే ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే బెండకాయల నుండి వాటర్ రిలీజ్ అయ్యి అలా కూడా జిగురుగా అవుతాయి. ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మరొక 5 మినిట్స్ బాగా వేయించాలి. ఈ మధ్యలో సాల్ట్ వేస్తేనే మనకి జిగురు రాకుండా ఉంటుంది. ఇలా ఒక 5-10 మినిట్స్ బాగా వేయించుకొని బెండకాయలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అవి రెండు వేగిన తర్వాత కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. పిల్లలకి చాలా మంచి ఫుడ్ అండి బెండకాయ, మంచి ఫైబర్ ఫుడ్, చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. మీరు ఎలా చేస్తారో నాతో షేర్ చేసుకోండి. బెండకాయతో చాలా వెరైటీస్ చేస్తారు. బెండకాయ ఫ్రైలో ముఖ్యంగా పచ్చిమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు. నేను ఇలా కొత్తగా ట్రై చేశాను. మీకు ఏ విధంగా అనిపించిందో నాకు కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా తెలియజేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఒక 3 టమాటాలు కట్ చేసినవి వేసుకోవాలి. అవి మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. అవి మగ్గిన తర్వాత మనకు టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీకు తగినంత కారం వేసుకోవచ్చు. ఈ టమాటోలనే మనం కారం ఉప్పు వేసుకుంటే టమాటాలకు బాగా పడుతుంది. ఇలా టమాటాలు వేగి దగ్గర పడిన తర్వాత ముందుగా వేయించుకున్న బెండకాయలు ఇందులో వేసేసుకోవాలి.
బెండకాయలు వేసిన తర్వాత కారం వేస్తే అంతగా కలవదు కాబట్టి నేను టమాటోలు వేసిన తర్వాతనే కారం వేసుకున్నాను. చూసారు కదా, బెండకాయలు చూస్తే జిగురుగానే ఉన్నాయి కానీ మరోసారి ఇలా కర్రీలో వేగిన తర్వాత ఆ జిగురు పోతుంది. ఇలా బెండకాయలు వేసుకొని మనకు తగినంత సాల్ట్ ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే తరిగిన కొత్తిమీర పైనుండి వేస్తే ఈ టైంలో చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసి మరోసారి నెమ్మదిగా కలుపుకోవాలండి, లేకపోతే బెండకాయలు బాగా చితికిపోతాయి. కొత్తిమీర వేసి మరోసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎందుకంటే బెండకాయలు వేసాం కాబట్టి కారం ఉప్పు వీటికి పడుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి నేను ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే కారం ఉడుకుతుంది కాబట్టి. ఇలా వాటర్ యాడ్ చేస్తే జిగురుగా అవుతుంది అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టీ గ్లాస్ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Please subscribe my channel. Thanks for watching అండి.